ఆగస్టు 18 అనగానే తెలంగాణ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలకు, తాడిత పీడిత ప్రజలకు, రాజకీయ నాయకులకు, రాజకీయ పార్టీలకు గుర్తొచ్చేది సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ యొక్క జయంతి. ఆయన 372 ఏళ్ల క్రితం జన్మించాడు 18 ఆగస్టున. ఈరోజు కూడా తెలంగాణ ప్రజల యొక్క హృదయాల్లో శాశ్వత స్థానాన్ని పొందాడు. 18 ఆగస్టు రోజున తెలంగాణ ప్రభుత్వం అధికారిక లాంఛనాలతో రాష్ట్ర ప్రభుత్వ కార్యక్రమంగా ఘనంగా 372 సంవత్సరాల జయంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయం ప్రకారం జయంతే కాదు, ఆయన వర్ధంతి.
ఆ ఉనికిని తీసుకుని వెళ్ళాలి ముందు మనం. అందుకని ఇలాంటి వేడుకలు మనం కానీ అక్కడక్కడ మనం నిర్వహించుకుంటా ఉంటే నిజంగా రామును మనం అందరం కూడా అభినందించాలి, నిజంగా అభినందించాలి. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్లి తద్వారా ఆ ఉనికిని తీసుకెళ్లాలి, జనాల్లో తీసుకెళ్లాలి, ఆ స్ఫూర్తిని నింపాలి, ఆ ధైర్యాన్ని నింపాలి, భావితరాలలో కానీ ప్రజెంట్ కానీ ముందుకు తీసుకెళ్లాలి, అందరిలో నింపాలి దాన్ని, ఆ ధైర్యాన్ని నింపాలి ముందు.
రక్త బంధువులకి అందరికీ శుభ సాయంత్రం. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మన్నెం రాము గౌడికి ప్రత్యేక అభినందనలు. దాదాపు రాము అయితే యాక్చువల్లీ మధ్యాహ్నం గుర్తు చేశాను రాముకి. మధ్యాహ్నం నుంచి అప్పటికప్పుడు భాస్కర్ అన్న మిగిలిన వాళ్ళని మీకు అందరికీ ఫోన్ చేసి అప్పటికప్పుడు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాడు. ఇది ముఖ్యంగా దీన్ని ఎందుకు చేసుకోవాలి, ఈ రోజు ఇక్కడ ఉన్న వాళ్ళు అందరం దాదాపు స్వాతంత్రం వచ్చేప్పటికి మనకి 78 సంవత్సరాలు వచ్చినా సరే ఈ రోజుకి మనం రాజ్యాన్ని పరిపాలించాలనే కలకు చాలా దూరంగా ఉన్నాం. ఎవరో ఒకరిద్దరు మంత్రులు తప్ప మనం ముఖ్యమంత్రులు కావడం కానీ లేదా ప్రధానమంత్రి కావడం కావాలనే కోరిక లేకపోవడం అనేది బాధాకరం. ఎందుకంటే ఆయన ఎక్కడ పుట్టలేదు, కళ్ళు గీసుకునే కుటుంబంలోనే. తన తల్లి కూడా కళ్ళు కుండ దగ్గర కూర్చొని కళ్ళు మీదే. కానీ చిన్నప్పటి నుంచి కూడా సర్వముతో మా నేను గొల్ల, ఒక పేరు కరెక్ట్ గుర్తులేదు, తర్వాత పీరు సాహెబు, కొత్త వాళ్ళు, వీళ్ళందరినీ ఒక 12 మందిని కూర్చొని పెట్టుకొని మాట్లాడుకొని మనం రాజ్యాన్ని ఏర్పాటు చేసుకోవాలని చెప్పి వాళ్ళని ప్రిపేర్ చేయడంలో కూడా తమాషాగా చేసినాడు ఆయన. మంగళాయన అడిగాడు, ఏమయ్యా నువ్వు షేవింగు, కటింగు అందరికీ చేస్తావా లేదా? నేను అందరికీ చేస్తాను. కుమరాయన అడిగాడు, నేను కుండలు చేసి అందరికీ ఇస్తాను. అలాగే గొల్లాయన పాలు పిసికి అందరికి ఇస్తాను, అందరికీ ఇస్తాను. మరి నేను గౌడ్ని, నేను అన్ని కులాలు కలుపుకొని పోతాము. మరి అన్ని కులాలు కలుపుకొని పోయే వాళ్ళు మనం ఎందుకు రాజు కాకూడదు అని చెప్పి వాళ్ళని ప్రేరేపించి ఆ 12 మందిని సైన్యంగా
తెలంగాణ గట్టు మీద తల్లి తాడి చెట్టు మీద పొద్దువై పొడిసినావు, యుద్ధమై నడిసినావు. ఓహ బహుజన బంధుకు ఓ సర్వాయి పాపన్న, బరిగీసిన సింహాని ఓ సర్దారు పాపన్న. ఆకులాంటి మోకు దెబ్బ ఓ సర్వాయి పాపన్న, గాయి గొల్ల గండ్రగొడ్డలో సర్దారు పాపన్న. కళ్ళు గీసే వృత్తిలోన కత్తివై పుట్టినావు, సర్వమ్మ గారాల కొడుకువై పెరిగినావు. అక్షరాలు రాయకున్న లక్షణంగా బతికినావు, అన్ని విద్యలందున ఆరితేరినోడివయ్యా. ఆజానుబాహుడా ఆత్మగౌరవానివయ్య, ఖిలాషపూరు కోట సర్వాయి పాపన్న, నీ పోరాట ఊటనే సర్దారు పాపన్న. తిరుగుబాటు రూపమా సర్వాయి పాపన్న, పేద గుడిసెలల్ల దీపమా సర్దారు పాపన్న. తిరుగుబాటు రూపమా సర్వాయి పాపన్న, పేద గుడిసెలల్ల దీపమా సర్దారు పాపన్న. ఆధిపత్య అహంకార దొరలు భూస్వాములంతా పన్నుగట్టుమంటూ పల్లె మీద దాడి చేస్తా ఉంటే, పన్నుగట్టుమంటూ పల్లె మీద దాడి చేస్తా ఉంటే, తల్లి పిల్లలనక నాడు చిత్రహింసలెన్నో పెట్టి ఇల్లు దోసుకోని మాన ప్రాణమే తీస్తా ఉంటే, ఇల్లు దోసుకోని మాన ప్రాణమే తీస్తా ఉంటే, పోరు విత్తనాలను ఊరూర చల్లినావు, గెరిల్ల దండు గట్టి సర్వాయి పాపన్న, సమర శంఖాన్ని ఊదినావే సర్దారు పాపన్న.